అందరికీ నమస్కారం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల అమ్మకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఫ్రెండ్స్, మరి సార్ నేర్పించింది ఏంటంటే ప్రతి ఒక్కరికి శాకాహారం, ధ్యానము, పిరమిడ్ శక్తి అందాలని చెప్పినప్పుడు, సో మా వంతుగా మేము వా మనకు ఏదీ లేనప్పుడు వాట్సాప్ గ్రూప్స్ ద్వారా మనము వరల్డ్ వైడ్గా ట్వంటీ కంట్రీస్ నుంచి మనము అన్ని మెసేజ్లు ఫార్వర్డ్ చేయడము పిఎస్ఎస్ఎంకి సంబంధించినవి. ఆ తర్వాత కరోనా టైంలో మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకున్నాం, లైట్ వర్కర్స్ టీవీ. మరి మీ అందరికీ తెలుసు, మీ అందరు చూసే ఉంటారు. ఇప్పటివరకు మనకు త్రీ ఇయర్స్లో సెవెన్ థౌజండ్ వీడియోస్ చేశాము. సో దాదాపుగా ఎయిటీ మనము వర్క్షాప్ చేశాము. దానిలో భాగంగా మరి పిఓఎం పత్రిజీ వన్నెస్ మెడిటేషన్, మరి మీ అందరికీ తెలుసు, ప్రతి ఆదివారము సిక్స్ టు సెవెన్ మనం చేస్తున్నాము. మరి ప్రతి పత్రిజీ వన్నెస్ మెడిటేషన్ అందరూ చేయాలని కోరుకుంటున్నాము. అలానే గ్లోబల్ లెవెల్లో మనము వచ్చేసి గ్లోబల్ మాస్ మెడిటేషన్స్ చేస్తున్నాము. మే ఫస్ట్కి మనం ఒక గ్లోబల్ మాస్ మెడిటేషన్ చేశాము. వరల్డ్ వైడ్గా దాదాపు one lakh fifty thousand members చేశారు. మన పిఎస్ఎస్ఎం నుంచి ట్వంటీ సిక్స్ థౌజండ్ మెంబర్స్ లైవ్లో చేశారన్నమాట. సో అది మనం వన్ బై అంటే వరల్డ్ వైడ్లో మనకు వన్ బై సిక్స్త్ స్థానం మన పిఎస్ఎస్ఎం మాస్టర్స్ చేయడం జరిగింది మాస్టర్స్. అలానే మనకు ప్రెగ్నెన్సీ వాళ్ళకి కానీ మనము కొన్ని వర్క్షాప్ చేశాము. అలానే ఆత్మజ్ఞానానికి సంబంధించిన వర్క్షాప్స్, న్యూ ఇయర్ స్పిరిచువల్ సైన్స్కి సంబంధించిన వర్క్షాప్స్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ మనము ఒక హండ్రెడ్ వాట్సాప్ గ్రూప్స్ ద్వారా మరియు యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా అందరికీ ఈ ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్నాము. Present sixty five thousand subscribers ఉన్నారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు one lakh forty four thousand members subscribers కావాలని మేము కోరుకుంటున్నాము. సో ఇదంతా టీం వర్క్, వీళ్ళందరూ టీం మెంబర్స్. సో ఈ అన్కండిషనల్గా చేయడం వల్ల ఇంత సక్సెస్ మేము సాధించాము అనుకుంటున్నాము. డైలీ సిక్స్ ప్రోగ్రామ్స్ ఇస్తున్నాము. సో మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి నైట్ లెవెన్ ఓ క్లాక్ వరకు ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతాయి. ఈ అవకాశం ఇచ్చిన మరి.
Thank you, thank you Ranjith.